అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు మనకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైతే అయ్యారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తారు? ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి మనకు డబ్బులు అయితే వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. అంటే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీలను అయితే ఇచ్చారు. అయినా కూడా మనకి ఇప్పటి వరకు కూడా రైతులకైతే డబ్బులు అయితే విడుదల కాలేదనమాట. ఇక ఎట్టకేలకు రైతులందరికీ కూడా ఆయన డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ముఖ్యంగా అతి పెద్ద పథకం ఆయన ప్రకటించినటువంటి annadatha sukibhava అనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పథకాన్ని అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. కానీ ఎన్నో కేబినెట్ మీటింగ్లు అయితే జరిగాయి. ఇక ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగినా కూడా మనకు ఎక్కడా కూడా ఈ యొక్క పథకాల అమలుకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఈ యొక్క డేట్ అనేది ఫిక్స్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేసి ఈ యొక్క పథకం ద్వారా ఆయన లబ్ధి రైతులందరికీ కూడా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఖచ్చితంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ యొక్క పథకాల డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక కీలక ప్రకటన అయితే చేశారు ఆయన. ఇక ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన మరొక పథకం ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇప్పటికే మనకు డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వస్తున్నాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా న్యాయం చేయాలి, తప్పకుండా డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు విడుదలకైనా ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గతంలో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి దాదాపు పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఇలా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ వచ్చారనమాట. ఇక అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు గతంలో నష్టపోయినటువంటి రైతులకు వరదలు వచ్చి దాదాపు రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసి ఇక రైతులను అయితే ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మరొకసారి రైతులందరికీ కూడా న్యాయం చేయాలని, రైతులందరినీ కూడా ఆదుకోవాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. అంటే ఈ డబ్బులు రావాలంటే మీరు గతంలో ఈ క్రాప్లో మీ యొక్క పంటను నమోదు చేసుకుని ఉండాలి. గతంలో ఎటువంటి ప్రీమియం లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఈ క్రాప్లో పేర్లు నమోదు చేసుకున్న రైతులకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించేది. ఇప్పుడు అలా కాకుండా ఈ రబీ సీజన్ నుంచి తప్పకుండా ప్రతి రైతు కూడా వారు వేసినటువంటి పంటను ప్రీమియం అనేది చెల్లించి మనకు ఈ పంట నమోదు చేసుకోవాలని, ఇలా ఎవరైతే నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా మీరు ఏ పంట అయినా కానీ, మామిడి కానీ, వరి కానీ, పత్తి కానీ, ఇలా ఏ పంట అయినా కానీ మీరు యొక్క నమోదు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క పంటను అనేది ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ క్రాఫ్లో మీరు పంట అనేది నమోదు చేసుకోండి. ఈ క్రాఫ్లో ఎవరైతే పంట నమోదు చేసుకుంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం జరిగినప్పుడు ఏదైనా వర్షాలు వచ్చి వరదలు వచ్చి తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని మన cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి రైతులు ఎవరైనా సరే, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు అంటూ వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇక ప్రభుత్వం నుంచి సాయం అందాలి. కాబట్టి మీరు ఈ రబీ సీజన్కు సంబంధించి ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా సమయం అయితే ఉందని ఈ యొక్క ఈ క్రాఫ్లో అంటే చేసుకు నమోదు చేసుకోవడానికి తప్పకుండా ఈ నెల పదిహేనో తారీఖు లోపు మీరు కనుక నమోదు చేసుకుంటే మీ పంటలన్నీ కూడా మీకు ఏదైనా సరే ప్రభుత్వం నష్టపరిహారం జరిగినప్పుడు తప్పకుండా మీకు ప్రభుత్వం అయితే సాయం చేస్తుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే నేను ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూనే ఉంటాను.